పొట్టురాలే చర్మవ్యాధి. మానవ జాతిలో ఈ అష్టాదశ కుష్ఠ అంటే లెప్రసీలు ఎన్ని అంటే 18 రకాల కుష్టులు, దాంట్లో 11 మహాకుష్టులు, 7 క్షుద్ర కుష్ఠములు. ఈ 7కు చెందిందే బొల్లి, సోరియాసిస్, కరిమేహము, అట్ల తామర, మేహ తామర, దద్దురు కుష్ఠం, ఇవన్నీ కూడా. అంటే 11 మహాకుష్ఠులు కొంచెం డాక్టర్ జాగ్రత్తగా మెడిసిన్స్ని యూజ్ చేస్తే అవి తగ్గుతాయి. కానీ క్షుద్ర కుష్ఠములు అంటే బొల్లి, సోరియాసిస్ అనేది అంత ఈజీగా తగ్గదు. మరి దీనికి ఏమిటంటే పురాతన ఆయుర్వేద వైద్యం అంటే అనువంశిక ఆయుర్వేద వైద్యుల దగ్గరే మందు ఉంటుంది. దయచేసి అపార్థం చేసుకోకండి. వీటికి మీకు సరైన చికిత్స చర్మ వ్యాధుల డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్ దగ్గర కూడా అంత ఈజీగా తగ్గదు. ఇప్పుడు బొల్లి సోరియాసిస్ ఉంది, అంత ఈజీగా తగ్గదు. దానికి మనకి రక్తంలో 7 పొరల నుంచి ఉద్భవించిందే కుష్టు అంటాడు ఆయుర్వేద శాస్త్రంలో. కాబట్టి దాన్ని తగ్గించడం అంత చిన్న విషయం కాదు. ఆహార నియమాలు పాటించాలి. వారి యొక్క శరీర తత్వాన్ని చూసుకుని పంచకర్మ అంటే 5 రకాల విధానాల ద్వారా వారిని దేహంలో ఉన్న చెడు అంతా కూడా బయటకు పంపించి శుద్ధి చేసి ఈ ఔషధ సేవ చేసేదాకా వాళ్ళకి ఈ యొక్క ఇది సోరియాసిస్ కానీ బొల్లి కానీ తగ్గదు. ఇప్పుడు సోరియాసిస్లో 5 రకాలు ఉంటాయి. అరికాళ్ళు అరిచేతులు పగిలిపోతుంటాయి, వీళ్ళు చాలా బాధపడతారు. అది ఇంత ఈజీగా తగ్గదు. తగ్గదు అని పేరు పడిపోయింది సోరియాసిస్కి, కానీ తగ్గుద్దని మేము చెప్తున్నాం. అలాగే ఈ హైపోడర్మిక్ సోరియాసిస్ అనేది అరికాళ్ళు అరిచేతులు వస్తుంది. నెక్స్ట్ ఎమర్ సోరియాసిస్, తర్వాత ప్లాక్ సోరియాసిస్, స్కాల్ప్ సోరియాసిస్, ఇలాగ 5 రకాల సోరియాసిస్లు ఉన్నాయి. అయితే ఈ సోరియాసిస్కి సరైన ట్రీట్మెంట్ తీసుకోని వారికి జరగబోయేది ఏమిటంటే సోరియాటిక్ ఆర్థరైటిస్. అంటే సోరియాసిస్ వలన కీళ్ళు, జాయింట్స్కి ఈ యొక్క క్రిమి ప్రభావం వలన సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే కాళ్ళు సరిగ్గా పనిచేయవు, జాయింట్స్ చర్మం పుళ్ళు పడిపోతాయి, నడవలేరు. తద్వారా వీళ్ళు బెడ్డకు పరిమితం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఉదాహరణకి గౌట్ ఆర్థరైటిస్, గౌట్ కీళ్ళ సందుల్లో సమస్యలు, అలాగే పాదాలు వేళ్ల సందుల్లో క్రిస్టల్స్ లాగా మనకి ఈ క్రిస్టల్స్ లాగా అంటే మన బ్లడ్ క్లాటేజ్ వస్తుంది. తద్వారా ఏంటంటే నడవలేరు, కూర్చోలేరు, ఏదైనా టాయిలెట్స్కి వెళ్ళాలని నరకం అంటే ఏంటి ఇక్కడే కనపడుతుంది. కాబట్టి గౌట్ ఆర్థ్రైటిస్, గౌట్ అనే సమస్య అంత ఈజీగా తగ్గదు. అలాగే సోరియాటిక్ ఆర్థ్రైటిస్ కూడా అంత త్వరగా తగ్గదు. దీనికి అనువంశిక వైద్యులు, పారంపర వైద్యులు, సాంప్రదాయ వైద్యుల దగ్గర వాళ్ళు పురాతన పద్ధతుల ద్వారా సొంతంగా మందులు చేస్తారు. కాబట్టి దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. ఆయుర్వేద శాస్త్రంలో తగ్గని రోగానికి తగ్గని రోగం లేదు, తగ్గని మందు లేదు, అన్నీ తగ్గుతాయి. కానీ మీరు నాకు ఎక్కడ మంచి మందు దొరుకుతుంది, నాకు ఎవరు దొరుకుతారు, మంచి డాక్టర్ ఎవరు దొరుకుతారు, ఇది వెతుక్కుని ప్రతి డాక్టర్ ఆయుర్వేద వైద్యం చేసినంత మాత్రం తగ్గిపోదు. కానీ అనువంశిక ఆయుర్వేదం అనుభవంతో వస్తుంది. వాళ్ళకి ఒక సిస్టమేటిక్ డ్రగ్ తయారు చేస్తారు. థియరిటికల్ డ్రగ్తో పాటు ప్రాక్టికల్గా వీళ్ళు మందులు పుటం పెట్టి సొంతంగా తయారు చేసి మన ఇంట్లో వంట ఎలా చేసుకుంటామో అలా సొంతంగా మందులు తయారు చేసి నా పేషెంట్కి తగ్గాలి, నాకు మంచి పేరు రావాలి, నాకు డబ్బు కాదు, నా పేషెంట్ హ్యాపీగా ఉండాలని వీళ్ళు చేస్తారు. కాబట్టి ఇప్పటికీ అనువంశిక వైద్యులు వైద్యం చేస్తున్నారు. ఈ అనువంశిక వైద్యులు వెళ్ళిపోతే ఆయుర్వేదం మ్యాక్సిమం అయిపోయినట్టే లెక్క, ఏముండదు. థియరిటికల్ షాపుల్లో కొనుక్కుని వేసుకోవటం, ఇంగ్లీష్ మందుల కాలక్షేపం చేసుకునే రోజులు రాబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఇవి మీకు ఈ చికిత్స కొరకు పై నంబర్లను సంప్రదించండి. Thank you.